అందరికీ ప్రైజ్ లార్డ్. సమస్తమాయెను నీ దుఃఖ దినములు, సంతోషము నీకు కలుగును. సమాధాన సంగతులే నీకు జరుగును. సమస్తమాయెను నీ దుఃఖ దినములు, సంతోషము నీకు కలుగును. సమాధాన సంగతులే నీకు జరుగును. సమాధాన సంగతులే నీకు జరుగును. విశ్వసించుము, శుభం కలుగును. విశ్రాంతి యేసు నీకు దయచేయుము. విశ్వసించుము, శుభము కలుగును. విశ్రాంతి యేసు నీకు దయచేయుము. సమస్తమాయెను నీ దుఃఖ దినములు, సంతోషం నీకు కలుగును. సమాధాన సంగతులే నీకు జరుగును. సమాధాన సంగతులే నీకు జరుగును. ఇన్ని నాళ్ళ కలతలన్నీ తీరిపోవును. ఇది మొదలు యేసు నిన్ను దీవించును. ఇన్ని నాళ్ళ కలతలన్నీ తీరిపోవును. ఇది మొదలు యేసు నిన్ను దీవించును. రెండంతల మేలు నీకు కలుగుజేయును. రెండంతల మేలు నీకు కలుగుజేయును. సంపూర్ణమైన బహుమానమిచ్చును. సంపూర్ణమైన బహుమానమిచ్చును. విశ్వసించుము, శుభం కలుగును. విశ్రాంతి యేసు నీకు దయచేయుము. విశ్వసించుము, శుభం కలుగును. విశ్రాంతి యేసు నీకు దయచేయుము. సమస్తమాయెను నీ దుఃఖ దినములు, సంతోషం నీకు కలుగును. సమాధాన సంగతులే నీకు జరుగును. సమాధాన సంగతులే నీకు జరుగును. బలహీనత తొలగించి బలమునిచ్చును. నిరంతరం బలవృద్ధిని కలుగుజేయుము. బలహీనత తొలగించి బలమునిచ్చును. నిరంతరం బలవృద్ధిని కలుగుజేయుము. ఆశ్చర్యమైన క్రియలు యేసు చేయుము. ఆత్మీయ ఫలముతో నిన్ను నింపుము. ఆశ్చర్య క్రియలు యేసు నీకు చేయుము. ఆత్మీయ ఫలముతో నిన్ను నింపుము. బలహీనత తొలగించి బలమునిచ్చును.
నిరంతరం బలవృద్ధిని కలుగుజేయుము. ఆశ్చర్యమైన క్రియలు యేసు చేయును, ఆత్మీయ బలములతో నిన్ను నింపుము. ఆత్మీయ బలములతో నిన్ను నింపుము. విశ్వసించుము, శుభము కలుగును, విశ్రాంతి యేసు నీకు దయచేయుము. విశ్వసించుము, శుభము కలుగును, విశ్రాంతి యేసు నీకు దయచేయుము. సమస్తమాయెను నీ దుఃఖ దినములు, సంతోషం నీకు కలుగును. సమాధాన సంగతులే నీకు జరుగును, సమాధాన సంగతులే నీకు జరుగును. హల్లెలూయా.